ఊకల్ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో నాగుల చవితి వేడుకలు. వరంగల్ జిల్లా గీసుగొండ మండలంలోని ఊకల్ గ్రామంలో ప్రసిద్ధ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో అత్యంత వైభవంగా నాగుల చవితి వేడుకలు జరిగాయి. ఎంతో మహిమాన్వితత్వం కలిగిన నాగేంద్రుడిని దర్శించుకునేందుకు జిల్లా నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకున్నారు. పుట్టలో పాలు పోసి స్వామికి మొక్కులు చెల్లించుకున్నారు. అంతేకాకుండా స్వామి దీక్షలు చేపట్టిన స్వాములు నాగబంధ కావడులతో ఊరేగింపుగా తరలివచ్చి మాలా విరమణలు చేశారు. ఆలయ ప్రాంగణంలో భక్తులతో సందడిగా మారింది. నాగుల చవితి పర్వదినాన స్వామివారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని ఆలయ ప్రధాన అర్చకులు సముద్రాల సుదర్శనాచార్యులు శ్రీహర్ష తెలిపారు.
శరవణ భవాయ నమః. సుప్రసిద్ధ శ్రీ ఊకల్ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో నాగుల చవితి ఉత్సవం అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. కార్తీక శుద్ధ చవితి స్వామివారి యొక్క విశేషమైనటువంటి దినము. ఈరోజు పుట్టులో పాలు పోసిన వారికి పైడి కన్ను వెండి కన్ను సమర్పించిన నాగశాపం లేకుండా సర్పశాపం లేకుండా సర్వవిధ ఫలితాలు లభిస్తూ ఉంటాయి. స్వామి యొక్క ఆలయానికి ఉదయం ఆరు గంటల నుంచే భక్తులు అధిక సంఖ్యలో చేరుకోగా అభిషేకము, మూలమంత్ర హోమము, నాగ సుబ్రహ్మణ్య స్వామి దీక్షా స్వాములు పళని క్షేత్రంలో జరిగేటువంటి సుబ్రహ్మణ్య మురుగన్ దీక్ష అనేది ఇక్కడ నలభై రోజులు దీక్ష చేసే స్వాములు నాగబంధ కావడి పాలకావడితో ఇక్కడ ఆలయంలో దీక్షా విరమణ గావిస్తుంటారు. ఆ విధంగా ఈ నాగచవితి ఉత్సవం అనేది అత్యంత వైభవపేతంగా నిర్వహించే భక్తులు సుమారు ఇరవై వేల మంది స్వామివారిని దర్శించుకొని ఈరోజు పునీతులయ్యారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన సముద్ర సుదర్శనాచార్యులు శ్రీహర్ష మరియు ఆలయ చైర్మన్ తిమ్మాపురం రాజేశ్వరరావు గారు, గ్రామ భక్తులు పాల్గొన్నారు. శరవణ భవ.